అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. పెద్దలందరూ వచ్చి ఇక్కడ టైం కేటాయించి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. మేము ముఖ్యంగా అంటే ఈ కాలనీ వచ్చి కూడా దాదాపు ఇరవై ఇరవై ఐదేళ్ళు అవుతుందేమో. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కొట్లాడుతున్నాం, కానీ ఎవరు స్పందిస్తలేరు. మా ఫుల్ మెయిన్ డిమాండ్ ఏంటంటే మాకు కమిటీలు కావాలి కాలనీకి. అందరు రాజకీయ నాయకులు ఎమ్మడి తిరుగుతున్నాం, అందరు ఎమ్మడి తిరుగుతున్నాం, అందరికీ చెప్తున్నాం, కానీ ఎవరు చర్య తీసుకుంటలేరు, అందరూ ఎవరు స్పందిస్తలేరు. మా మెయిన్ డిమాండ్ ఏంటంటే మాకు కమిటీలు కావాలని కొట్లాడుతున్నాం. దయచేసి ఇప్పుడన్నా కూడా పెద్దలు ఆలోచించి అందరు రాజకీయ నాయకులు అందరు పార్టీలకు అతీతంగా వచ్చి ముందుకు వచ్చి మాకు కమిటీలు ఏదన్నా ఏర్పాటు చేయగలరని అందరికీ మనవి చేస్తున్నాం ఈ ఈ సందర్భంగా. జై భారత్.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. ఈరోజు మణికొండ శివపురి కాలనీలో ప్రతిసారి పెద్ద ఎత్తున స్వాతంత్ర దినోత్సవం వేడుకలు మేము జరుపుకుంటాము.
నరేష్.
మాకు ఈ కాలనీ ఏర్పడినప్పటి నుంచి కూడా సాయి రెడ్డి అన్న కానీ, నరేష్ అన్న గారు కానీ, అర్జున్ అన్న గారు పెద్దల సహకారంతో ఇప్పటికీ ముందుండి మంచిగా నడిపిస్తున్నాం. మాకు దురదృష్టకరం ఏమిటంటే ఈ రోజు కూడా రోడ్డు పైనే మేము ఈ జెండాను ఎగరవేయడం జరుగుతుంది. కాలనీలో మేము మేము ఒక మూడు వందల కడప ఉందంటే ఒక్కొక్క ఇంటికి మూడు ఫ్లోరు నాలుగు ఫ్లోరు ఇండ్లు ఉన్నాయి. తొమ్మిది వందల కడప దాకా పోయింది. మాకు అండగా మణికొండ లీడర్లు కూడా ఉంటున్నారు. ఎక్కడ ఉంటున్నారు అంటే జెండా వందనం కాడ కార్యక్రమం కాడనే కనిపిస్తున్నారు లీడర్లు. ఎలక్షన్లు వస్తున్నా అంటే ఒక్కొక్కని గ్రూపు రాజకీయాలుగా వాడుకుంటున్నారు తప్ప కానీ శివపురి కాలనీకి ఒక కమిటీలు చేస్తాం అనేది చేయలేకపోతున్నారు. ఏదైనా సమస్య ఉందంటే ఒక దానికి స్పందించడం కరెక్ట్ లేదు. ఇక ముందన్న నెక్స్ట్ జరగబోయే స్వాతంత్ర దినోత్సవానికి కానీ గణతంత్ర దినోత్సవం వరకు కూడా మా కమిటీ వాళ్ళు ఉంటే బాగుంటుందని కాలనీ తరపున నేను పెద్ద మనుషులు కానీ మీ తరపున మీ మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. మరి ఈ కాలనీ పుట్టి దాదాపుగా ఒక ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అవుతుంది. మరి ఇప్పటికీ కూడా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా మా కాలనీ వాసులు అందరూ కూడా బాగా జయప్రదంగా చేస్తున్నారు. పదిహేను సంవత్సరాల నుంచి ఒక కమిటీ హాల్ గురించి మాట్లాడితే మాత్రం ఏ రాజకీయ నాయకుడు కూడా ఇక్కడ రావట్లేదు. పెద్దరికం చెలాయిస్తున్నారు కానీ కమిటీ హాల్ గురించి మాట్లాడితే మాత్రం దూరం వెళ్ళిపోతున్నారు. రెండు మూడు వందల గడప ఉన్నటువంటి ఈ యొక్క కాలనీ శివపురి కాలనీలో ఒక కమిటీ హాల్ గురించి గత ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ పాలకులు ఎంతమంది పరిపాలిస్తున్నారు కానీ ఎమ్మెల్యే దగ్గరకు అదే మాట, ఎంపీ దగ్గరకు పోయినా అదే మాట, మినిస్టర్ గారి దగ్గరకు పోయినా మాట. దాదాపుగా పదిహేను సంవత్సరాలు అయిపోయింది ఇప్పటిదాకా. ఇప్పటికీ కాలనీ వాసులు మూడు వందల గడప ఉన్నటువంటి ఈ కాలనీ శివపూర్ కాలనీకి ఒక కమిటీ హాల్ లేకపోవడం దురదృష్టకరం. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి జరిగే స్వాతంత్ర సమయ ఈ ఇదే పర్వదినం పురస్కరించుకోనికి వీటికి మాత్రం వస్తారు పాలకులు. కమిటీ వాళ్ళు మాత్రం అడిగితే ఒక్క అరవై గజాలు ఇవ్వండి బాబు మా కమిటీ వాళ్ళు లేదని చెప్తే ఒక్కరు కూడా ఇప్పటికి నోచుకోలేని పరిస్థితి. ఇది ఈ దరిద్రమైన పాలన.